హాయ్, హలో, నమస్తే. చిరంజీవి నూట యాభై ఏడవ మూవీ అయినటువంటి మన శంకర వరప్రసాద్ గారి మూవీ గురించి ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. దీని స్టోరీ ఏంటి, దీని డైరెక్టర్ ఎవరు, చిరంజీవి గారు అలాగే నయనతార గారు నటించడం జరిగింది. అలాగే ఈ సినిమా నలభై శాతం వరకు పూర్తయింది. చిరంజీవి బర్త్డే సందర్భంగా ఒక గ్లింప్స్ ని విడుదల చేశారు. దాంట్లో స్టైల్, మాస్, లుక్స్ అన్ని ఎట్లా అంటే ఒక ఒక నెంబర్ వన్ అని చెప్పొచ్చు. ఆయన వయసు కూడా కనిపించదు. డెబ్బై సంవత్సరాల వయసులో చిరంజీవి గారు ఇలా ఉన్నారు అని కూడా ఒక యంగెస్ట్ హీరోగా మనకు దాంట్లో కనిపించడం జరిగింది. దీంట్లో బ్యాక్గ్రౌండ్ ఒక వాయిస్ వచ్చింది, అది వెంకటేష్ గారిది. మరి వెంకటేష్ గారు దీంట్లో నటిస్తున్నారా లేదా అన్నది చాలా మందికి డౌట్ గా ఉంది. అఫీషియల్ గా అనౌన్స్ వచ్చేసింది, వెంకటేష్ గారు కూడా ఈ సినిమాలో నటించబోతున్నారు. ఫార్టీ పర్సెంట్ పూర్తయింది కదా, నెక్స్ట్ షూటింగ్ అంతా వెంకటేష్ గారిదే ఉంటుంది అన్నది సమాచారం. అలాగే దీంట్లో మెయిన్ ముఖ్యంగా వచ్చేసి మ్యూజిక్. మ్యూజిక్ అనిల్ రావిపూడి డైరెక్షన్ లో వస్తున్న ఈ సినిమాకు మ్యూజిక్ ఎక్కువ ఆ, ప్రాధాన్యత ఇస్తారు. లాస్ట్ టైం సంక్రాంతికి వస్తున్నాం సినిమా వెంకటేష్ గారితో తీసినటువంటి ఆ సినిమా ఎంత బ్లాక్ బాస్టర్ హిట్ అయిందో మీ అందరికీ తెలిసిందే. దాంట్లో సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. అయితే ఈ సినిమా మన శంకర వరప్రసాద్ గారి మూవీకి భీమ్స్ మ్యూజిక్ డైరెక్టర్ గా చేయబోతున్నారు. పాత సినిమాలో చిరంజీవి పాత సినిమాలో మనకు సాంగ్స్ ఎంత సూపర్ హిట్ గా ఉండేవో మనందరికీ తెలిసిందే. ఈ మూవీలో కూడా సాంగ్స్ అంత బాగా ఉంటాయన్నది వాస్తవం. ఎందుకంటే భీమ్స్ గురించి మనకు అందరికి తెలిసిందే, మంచి మెలోడీ సాంగ్స్, మంచి ఆకట్టుకునే సాంగ్స్ ఇస్తాడు. అయితే ఈ మూవీకి మెయిన్ ప్రొడ్యూసర్ వచ్చేసి సుష్మిత గారు, కొనిదెల సుష్మిత గారు, అంటే చిరంజీవి బిడ్డ. ఇక ఈ సినిమా కథా విషయానికి వస్తే మాత్రం మాస్ ఎంటర్టైన్మెంట్ జోనర్ లో ఉంటుందని చెప్పాలి. అనిల్ గారు కామెడీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూనే ఒక మంచి కథతో ఆ, సినిమాను తెరకెక్కిస్తారన్నది వాస్తవం. ఎందుకంటే గత సినిమాలో మనం చూసుకున్నాం కాబట్టి అన్ని హంగులతో ఈ సినిమా తెరకెక్కనుంది. అలాగే సంక్రాంతికి వస్తున్నామని లాస్ట్ టైం ఎలాగైతే వచ్చి బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టారో, ఇప్పుడు కూడా వచ్చే సంవత్సరం అంటే next year two thousand twenty six లో సంక్రాంతికి ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. నిజంగా చిరంజీవి గారి సినిమా అంటే ఆయన ఉంటే చాలు అన్నట్టుగా ఉంటుంది చాలా మందికి. ఇక చిరంజీవి గారి నటన అంటే మనం చెప్పాల్సిన అవసరం లేదు. నేను చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూస్తూ పెరిగాను, నేను ఆయన అభిమానున్నే. కాబట్టి ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుందని నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ ఛానల్లో టాలీవుడ్ రిలేటెడ్ కు సంబంధించిన videos, trending topics, viral videos. Thank you, bye bye.